నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ సైంటిస్ట్ ఈశ్వర్ గారి సుకేష్ శర్మ గారు. నమస్కారం సుకేష్ శర్మ గారు.
నమస్కారం అండి.
ముందుగా మీకు thank you so much. ఎందుకంటే ఆన్లైన్లో వరలక్ష్మి వ్రతం కానీ పూజలు కానీ చేయిస్తున్నారు. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసినట్టయితే పూర్తి వివరాలు అందజేస్తారు అన్నారు. ధన్యవాదాలండి. ఎందుకంటే అందరికీ సులభతరంగా పూజా విధానం అనేది కరెక్ట్గా చేసుకునే అవకాశాన్ని కల్పిస్తున్నందుకు మరొకసారి ధన్యవాదాలు. అయితే ఇప్పుడు వరలక్ష్మి వ్రతం ఫస్ట్ శుక్రవారం ఆగస్టు 9వ తారీఖు వచ్చింది. ఆ రోజున పాటించవలసిన విధి విధానాలు ఏంటి అనేది మా ప్రేక్షకుల కోసం తెలియజేయండి.
విశేషంగా మనకు శ్రావణ శుద్ధ పౌర్ణమి కన్నా ముందు వచ్చేటటువంటి శుక్రవారాల్లో వరలక్ష్మీ వ్రతాన్ని చెయ్యమని మనకు మహాలక్ష్మి కల్పం చెప్తుంది. ఇందులో అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటి పనులు రెండు చెయ్యాలి. ఒకటి, స్వామివారు వెంకటేశ్వర స్వామి, కలియుగానికి అధిష్టాన దైవం వెంకటేశ్వరుడు, నారాయణుడు. అయితే శ్రీ మహాలక్ష్మీదేవి విష్ణు వక్షస్థల స్థితాయై, విష్ణుమూర్తి యొక్క వక్షస్థలంలో నివసిస్తుంది. అందుకని వరలక్ష్మీదేవి నారదునితో ఒక రహస్యం చెప్పింది. ఏంటి అంటే, నారద, బియ్యపు పిండితోని ఎవరైతే ఈ శ్రావణ మాసాల్లో విశేషించి శుక్రవారం రోజున నారాయణుని ముందర జ్యోతిని వెలిగిస్తారో, బియ్యపిండితోని దీపాన్ని వెలిగించి దానిలో ఇప్ప నూనె పోసి దీపాన్ని ఎవరైతే వెలిగిస్తారో వాళ్ళు నాకు అత్యంత ప్రీతి పాత్రులవుతారు అని మహాలక్ష్మీదేవి నారదునితో చెప్పినటువంటి సంవాదం. ఇక సాక్షాత్తు మహాలక్ష్మీదేవికి చెరుకు అంటే చాలా ఇష్టం. అందుకని చెరుకు ముక్కలతో 5 దీపాలను వెలిగించాలి. అంతకు ముందు కూడా మనము చెరుకు దీపం గురించి చెప్పాము.
అవును,
చెరుకు ముక్కలను కట్ చేసి ఒక్కొక్క చెరుకు ముక్క పైన నేతిలో ముంచినటువంటి 5 దీపాలను వెలిగించాలి. వెలిగించి లక్ష్మీనారాయణులకు, వరలక్ష్మీదేవికి మంగళహారతి ఇవ్వాలి. అలా ఇస్తూ చెరుకు రసంతో వండినటువంటి పాయసము లేదా బెల్లంతో వండినటువంటి పాయసాన్ని మహాలక్ష్మీదేవికి నివేదన చెయ్యాలి. ఇలా శ్రావణ మాసాల్లో ఎవరైతే లక్ష్మీనారాయణులను కొలుస్తారో వాళ్ళ ఇంట్లో మహాలక్ష్మీదేవి అష్టలక్ష్ములతో స్థిరంగా ఉంటాను అని నారద మహర్షికి చెప్పినటువంటి రహస్యం. కాబట్టి ఈ పరమ పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో భక్తులందరూ నేను చెప్పినటువంటి విధంగా మీరు ఆ లక్ష్మీనారాయణను కొలుచుకొని మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి.
రైట్. అయితే లక్ష్మీదేవికి ఎన్నో మంత్రాలు ఉన్నాయి, ఎన్నో మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. ఏదన్నా ఒక్క మంత్రం ఉందా? ఆ చెరుకు మీద దీపం పెట్టి మంత్రంతోనే దగ్గర అవుతూ ఉంటామని అంటారు కదా, అన్నిటికంటే పవర్ఫుల్ మంత్రం అంటారు. సో అలాంటి ఒక మంత్రం ఏదైనా చెప్తారా?
మీరు అడిగినటువంటి ప్రశ్నకు శ్రీ సూక్తంలో ఒక చిన్న మంత్రం ఉంది. కానీ అది చిన్న మంత్రమే కానీ అత్యంత మహిమాన్వితమైనటువంటి మంత్రం. అదేంటంటే ఓం శ్రీ సిద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీర్లక్ష్మి వరలక్ష్మీ చ ప్రసన్న మమ సర్వదా.
వా,
ఇంతమంది లక్ష్మీదేవులన్నీ కలిస్తే ఈ వరలక్ష్మీదేవి. అదే శ్రీ సూక్తంలో కూడా చెప్పారు, శ్రీర్లక్ష్మీర్ వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా. ఓ తల్లి, సిద్ధలక్ష్మివి, జయలక్ష్మివి, మోక్షలక్ష్మివి, సరస్వతివి, గౌరీదేవివి, చివరికి వరలక్ష్మీదేవి కూడా నీవే. ఓ తల్లి, మీరు నా పైన చల్లని అనుగ్రహంతో ప్రసన్న వదనంతో నా ఇంట్లో స్థిరంగా ఉండు అని ఆ అమ్మవారిని మనం కోరుతాము.
రైట్. సో ఇంకా ఇంతకంటే అద్భుతమైన రెమెడీ కానీ లేకపోతే ఆ లక్ష్మీదేవిని మన ఇంట్లోనే మనతో పాటే ఎప్పుడు ఉంచుకోవాలన్నా ఇంతకంటే వేరే మార్గం లేదు. కాకపోతే ఇది భక్తి శ్రద్ధలతో నమ్మకంతో చేసినట్టయితే డెఫినెట్గా దాని ఫలితాన్ని చూడొచ్చు అని అంటారు. అంతేనా?
అంతే అమ్మ. శ్రీ సూక్తంలో అమ్మవారు కూడా చెప్పింది అదే. ముందుగా ఆమెను మనస్సులో ఉంచుకుంటే ఆమె ఇంట్లోకి వస్తుంది.
రైట్ అండి, ధన్యవాదాలండి.
నమస్కారం.